తెద్దామని రెడీగా పెట్టుకున్నాను అనమాట. మా కోమలి ఈరోజు కొంచెం బిజీ ఉందంట, అందుకే ఇది నేను తెంపి పేస్ట్ చేసి పెడతాను. ఈ వీడియో కూడా పెడతాను, ఫుల్ వీడియో. మీరు ఎంతమంది పెట్టుకున్నారో కామెంట్ చేయండి. మనకి గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అన్నది చాలా మంది తెలిసే ఉండొచ్చు, కానీ నేను ఒకసారి చెప్తా, తెలియని వాళ్ళంటే తెలుసుకోండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు గోరింటాకు పెట్టుకోండి. అంతే ఆపు, ఇంకేదో ఉంటుంది స్వీట్ అంతేనే.
చూపి ఎట్లా చూస్తుండో ఏందో సోది అంతా అన్నట్టు చూస్తుంది. షీరో నీకు కూడా పెట్టాలా? షీరో నీకు పెడితే మొత్తం.
సేవ్ అయిందా? ఇప్పుడు సేవ్ అయితే వస్తుంది రికార్డు. ఓకే స్టార్ట్. ఇప్పుడు లేట్ చేయకుండా మేము పెట్టేసుకుంటాం అనమాట. పెద్ద పెద్ద డిజైన్స్ ఏం పెట్టట్లేదు, న్యాచురల్ అందరం ఎలా పెట్టుకుంటాం అలానే పెడుతున్నాను. వదిన మరదళ్ళు ఇలా ఉంటారు ఎవరైనా అసలు. నాది ఒకటే చేతి పెట్టుకున్నా, ఇంకొకటి వీలైతే నైట్ పెట్టుకుంటా, లేదంటే కాళ్ళకు ఒకదాన్ని పెట్టుకుంటా. ఇది కడిగిన తర్వాత చూపిస్తాను అనమాట. ఏమి రెండు చేతులు పెట్టుకుంది, అదొకటి అప్పడం తెంపడం ఒక వీడియో ఒక రోజు పట్టింది, పెట్టుకోవడం ఒక రోజు పట్టింది. అండ్ మళ్ళీ చూపించడం థర్డ్ డే అనమాట. త్రీ డేస్ కంటిన్యూస్గా ఎలా పండిందో మీకు చూపించలేదా చూడండి.
Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? గోరింటాకు ఎంతమంది పెట్టుకున్నారు? గోరింటాకు తెద్దామని రెడీగా పెట్టుకున్నాను అనమాట. మా కోమలి ఈరోజు కొంచెం బిజీ ఉందంట, అందుకే ఇది నేను తెంపి పేస్ట్ చేసి పెడతాను. ఈ వీడియో కూడా పెడతాను, ఫుల్ వీడియో. మీరు ఎంతమంది పెట్టుకున్నారో కామెంట్ చేయండి. మనకి గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అన్నది చాలామంది తెలిసే ఉండొచ్చు, కానీ నేను ఒకసారి చెప్తా, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఎలా అంటే మనకు ఇప్పుడు వాతావరణం చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు ఎండాకాలంలో ఇట్లా వర్షాకాలం వెదర్ని తట్టుకునే శక్తి కూడా మన బాడీకి ఉండాలి. బాడీలో ఇప్పుడు హీట్ ఉంటుంది, వెదర్ కూల్ అవుతుంది కానీ మన బాడీలో హీట్ అయితే తగ్గదు కదా. ఆ వేడి తగ్గడం కోసం మనం గోరింటాకు పెట్టుకుంటే గోరింటాకులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. నెక్స్ట్ మనకి బాడీ మొత్తం హీట్ పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. గోరింటాకు ఆడపిల్లలకు చేతికి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తారని కూడా అంటారు కదా, మనకు ఆల్రెడీ వచ్చిండు. ఆడపిల్లలు ఇంకా పెళ్లి కాని వాళ్ళు ఉంటే గోరింటాకు పెట్టుకోండి. వీడియో సాగదీయకుండా కంటిన్యూ చేస్తాను, తొందరగా స్టార్ట్ చేస్తాను. చూడండి, గోరింటాకు తెంపడం చాలా కష్టం కదా, పెట్టుకున్న తర్వాత మాత్రం ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. నాకు ఎందుకు అంత ఎర్రగా పండదు, నా బాడీలో హీట్ ఎక్కువ ఉంటే పండదు అని అంటుంటారు, మరి అది నిజమా అబద్ధమా నాకు తెలియదు. కాకపోతే నాకు మరీ చాలా అంటే కొంతమంది చాలా రెడ్గా పండుతుంది కదా డార్క్ కలర్లో, నాకు అట్లా పండదు అనమాట. ఇందులో నేనైతే నిమ్మకాయ వేసి పడతాను. నిమ్మకాయ అలాగే మనం కొంచెం లైట్గా చక్కెర వేసినా కానీ చాలా బాగా పండుద్దంట. ఇందులో అసలు ఇంకా ఏమేమి వేస్తారు మీరు, ఏమేసి పేస్ట్ చేస్తారు ఇంకా రెడ్గా పండడానికి, మీకు ఏమైనా తెలిస్తే నాకు కొంచెం టిప్స్ చెప్పండి. నాకు తెలిసి నిమ్మకాయ వేస్తే మాత్రం మస్తు బాగానే పండుద్ది అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి నా చిన్నప్పుడు మేము ఏమంటారు మన తాటాకు కోంటరాలని ఉండేవి, రౌండ్ రౌండ్ నల్ల కలర్లో మనం ఐరన్ ఏదో అంటారు అవి, అవి చాలా రకాలుగా వేసేవాళ్ళము. మా పిల్లలు ఇద్దరు నన్ను ఎక్కిరిస్తున్నారు. ఈరోజు ఆడ చూడే, ఆడ ఒకసారి చూపి ఎట్లా చూస్తుండో చూపి.
ఏందో సోది అంతా అన్నట్టు చూస్తుంది. చీర పెట్టాలా? షీరో పెడితే మొత్తం ఆరెంజ్ కలర్ అయిపోయింది అనుకుంటా. కొంచెం అంటించి చూద్దాం. పెట్టాలా షీరో నీకు కూడా? గోరింటాకు ఏం సరిపోయింది అనుకున్నా కానీ బాగానే ఉంది. కొమ్మలు చూస్తే తక్కువ అనిపిస్తున్నాయి. మేము గోరింటాకు స్టార్ట్ కాకముందు ఆల్రెడీ పెట్టుకున్నా, పోయిందనమాట. లాస్ట్ మంత్ పెట్టుకున్నాను. మళ్ళీ ఆషాఢం స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది. మాకు ఇంటి పక్కనే చెట్టు ఉంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వీడియో కూడా తీశాను, కానీ ఇంతవరకు పెట్టుకోలేదు. లేని లేదని బాధపడుతుంటే మాకు ఉండేవి ఇంతవరకు పెట్టలే నేను. ఆషాఢం స్టార్ట్ అయిందంటే ఆషాఢం తర్వాత శ్రావణ మాసం, బోనాలు, అమ్మవారి శ్రావణ మాసం పూజలు, పసుపొట్లు, ఇంకా వలంతో పండుగలు అన్నీ స్టార్ట్ అవుతా ఉంటాయి మనకి. బ్రష్ చేసుకుంటున్నావా సార్? మార్నింగ్ దోమలే షీరో. నేను గోరింటాకు తెంపుకొని పెట్టుకునే ప్రయత్నం షీరో వాడు బ్రష్ చేస్తున్నా అనమాట గోరింటాకు పుల్లతోటి. ఏయ్ రా, పెంచితే నీ పనులే ఊడిపోతాయి మళ్ళీ. రా షీరో, రా షీరో, గుడ్ బాయ్. అబ్బా ఎంత మంచిగా చెప్తే తింటుండో. కానీ నాకు దీన్ని ముట్టుకోవాలంటే భయం అనమాట, చాలా భయం. కానీ నన్ను ఏమందు, ఇంట్లో అందరిని అంటారు కానీ నన్ను మాత్రం ఏమనదు. కానీ ఒకసారి మాత్రం పట్టి కరిచిందండి, అందుకే అప్పటి నుంచి భయం దాన్ని చూస్తే. ఒక్కసారి ఎందుకు ఊరికనే రియాక్ట్ అయ్యి కరిచింది నన్ను. కోమలి వస్తే మాత్రం కోమలితో మామూలుగా ఉండదు ఆట, దానికి ఫుల్ టైం పాస్ అవుతుంది కోమలికి ఉన్న షీరోకి. చూడండి ఎంత మంచిగా బ్రష్ చేసుకుంటుందో అది. వేప పుల్లలు మళ్ళీ నవ్వినట్టు నవ్వుతుంది. ఆగు, ఇది అయిపోయింది ఆగు, తర్వాత గుంజుకోపోదు. బయట పోయి గేట్ అవతలేసాయి, సరేనా? ఇంట్లో పని చేయడానికి మంచి అబ్బాయి అనమాట, గుడ్ బాయ్. చూడు కింద కాలు పెట్టి మరీ గుంజుకుంటుంది అది. ఒరే షీరో.
ఉంచుకుంటుంది. దీని ఫుడ్ ప్రిపేర్ చేసిన వీడియో కూడా ఉంది ఒకటి, షార్ట్ వీడియో పెట్టాలి షీరో గానికి. స్వీట్ ఒకసారి అవి ఏమంటారు, బఠానీ ఉన్న క్యారెట్, చికెన్ అవన్నీ వేసి ఉడకబెట్టి ఫుడ్ దానికి ఫుడ్ చేసింది అనమాట. ఇది మొత్తం తెంపేసాము, అయిపోయింది. తెంపిన తర్వాత ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇందులో ఇంటికి వచ్చింది మొత్తం పట్టుద్ది, పెద్ద గిన్నె కాబట్టి మొత్తం వేసేస్తున్నాను. ఇందులో లెమన్ ఇట్లా దీన్ని కట్ చేసిన, ఇది ఆల్రెడీ మొత్తం పేస్ట్ అయిపోతుంది, ఏం కాదు. కొద్దిగా షుగరు, కొంచెం వాటర్. ఇప్పుడు ఇది మిక్సీ పట్టి చూపిస్తా. పేస్ట్ పట్టేసాను, చూపించు. ఇక్కడ మనకు నిమ్మకాయ ఉండే కదా, మొత్తం పేస్ట్ అయిపోయింది. ఇందులో ఎక్కడ కూడా నిమ్మకాయ కనిపించట్లేదు, మొత్తం పేస్ట్ అయింది. ఇప్పుడు దీన్ని పెట్టుకొని చూపిస్తాను తర్వాత.
మనము మిక్సీలలో ఇట్లా యూజ్ చేసినప్పుడు స్టీల్ యూజ్ చేయకూడదు అంటారు. నాకు తెలిసి కూడా అదే మిస్టేక్ చేస్తుంటా అనమాట. అంటే మనకు బ్లేడ్లు షార్ప్నెస్ పోతాయి అనమాట ఇలా స్టీల్ స్పూన్లు అట్లా యూజ్ చేస్తే. వీలైతే ప్లాస్టిక్ లేదంటే చిక్క హుడ్ ఉంటాయి కదా, హుడ్ స్పూన్స్ అలాంటివి. అది లేవనుకోండి టైంకి చెయ్యి పెట్టి రుబ్బడమే, ఇలా పెట్టి తీయడం. సేవ్ అయిందా? ఇప్పుడు సేవ్ అయితే వస్తుంది రికార్డు. Okay start. ఇప్పుడు లేట్ చేయకుండా మేము పెట్టేసుకుంటాం అనమాట. పెద్ద పెద్ద డిజైన్స్ ఏం పెట్టట్లే, న్యాచురల్గా అందరం ఎలా పెట్టుకుంటాం అలానే పెడుతున్నాను.
సింపుల్గా పెట్టేసుకున్నాం. వదిన మర్దళ్ళు ఇలా ఉంటారు ఎవరైనా అసలు?
రాక్షసి నేనే భరిస్తున్నా.
అమ్ములు నిజం చెప్పు అమ్ములు ఎవరు? నేను
నా బిడ్డ కూడా చెప్తుంది నేను రాక్షసిని అంట. అలా కనిపిస్తున్నానా అంటే వీడియోస్లో అలా చూసి కొడుతుంటే అనుకుంటారు అందరు సంగీతాన్ని కోమల్ని టార్చర్ చేస్తుందని. కాకపోతే అలా ఏముండదు.
ఓ నేను రీ రీల్స్లో కొట్టినారు
నిన్నెవరు అన్నారు అసలు?
ఓహో, అంటే మా పాప ఈమె రాక్షసి అన్నదంట, నేను నన్ను అంటుందేమో అనుకున్నాను.
ఇంకోటి ఏంటంటే నువ్వు మెత్త
చూసావా, అమ్ములు నాకే సపోర్ట్ చేసింది, నువ్వే రాక్షసివి.
హర్ట్ అయిపోయా అసలు. నువ్వు మెత్తగానే నువ్వు ఎవరు అమ్ములు రుద్దిందా స్వీటా?
హట్ ఎవరు నేనే పట్టినా.
ఇదేమన్నారు పట్టుడేనా అసలుకి? నేను పోయినసారి ఎట్ట మెత్తగా పట్టినా అసలు అతుకుతుంది.
చూసిరా చూసిరా ఎవరో గయ్యాలు తెలుస్తుంది ఇక్కడ.
చూసిరా, ఆడబిడ్డ మీద ఇంత పెత్తానం చేస్తుంది.
ఆడబిడ్డ కాదు మా అక్క, ఒక అమ్మలాగా చూసుకుంటుంది కాబట్టిగా
ఓయమ్మ, ఆ పాప పులిహోర ఎక్కువైతుంది.
అది పెట్టకు అక్కడ.
పెట్టమ్మ.
పులిహోర ఏంది అసలు రియలా కాదా? అక్క అతుకట్లేదు అక్క
నాకు అతుకుతుంది కానీ నీకెందుకు అతకట్లేదు?
చూడు.
పెట్టు మంచిగా.
పెట్టుకోనా? పెట్టుకో నువ్వు నువ్వు ఫస్ట్ తినేసి పెట్టుకో. టమాటా పప్పు చేసా ఈరోజు. ఏం పప్పు? టమాటా పప్పు, పెసరపప్పు. నువ్వు టమాటా పప్పు అన్నావు, నాకు అర్థమైంది. అందుకే ఏం పప్పు అని అడిగా. కందా లేకపోతే నువ్వు పెసరపప్పు ఎక్కువ వండుతావు. పెసరపప్పు వండను, ఎర్రపప్పు ఎక్కువ ఉండదు. నేను ఉండేది ఎర్రపప్పు. నేను ఎక్కువ కందిపప్పు. మా ఇంట్లో పెసరపప్పు అంటే జడపత్త తింటుంది. ఏ నిన్న నిమ్మకాయ పేస్ట్ అయింది అనుకున్నా, చిన్న ముక్క వెళ్ళింది. ఇలాంటి ముక్కలు.
నాది ఒకటే చేతికి పెట్టుకున్నా, ఇంకొకటి వీలైతే నైట్ పెట్టుకుంటా, లేదంటే కాళ్ళకు ఒకదాన్ని పెట్టుకుంటా. ఇది కడిగిన తర్వాత చూపిస్తాను అనమాట. ఏమి రెండు చేతుల్లో పెట్టుకుంది, అదొకటి అప్పడం.
ఇంకో సంగీత అక్క పెట్టింది చూడు, పెండ రుద్దుతారు చూడు అలా రుద్దింది.
మళ్ళీ చెయ్యి ఇట్లా ఓపెన్ కూడా చేయకుండా ఇట్లనే పెట్టేసా అనమాట. ఓపెన్ చేయొద్దు ఇక.
ఓకేనా?
ఓకే బాయ్, కడిగిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, నేను గోరింటాకు తెంపడం ఒక వీడియో ఒక రోజు పట్టింది, పెట్టుకోవడం ఒక రోజు పట్టింది, అంటే మళ్ళీ చూపించడం మీ థర్డ్ డే అనమాట. త్రీ డేస్ కంటిన్యూస్గా ఎలా పండిందో మీకు చూపించలే కదా, చూడండి. టంటడాయ్.
ఇలా ఎందుకు పండిందో నాకైతే అర్థం కావట్లేదు. కోమలికి నాకు సేమ్ ఇలానే పండింది. ఇది ఎక్కడ ప్రాబ్లం అయిందో తెలియట్లేదు. అంటే గోరింటాకు నైట్ ఉండడం వల్ల తెల్లారి పెట్టుకోవడం వల్ల ఇలా అయిందా లేకుంటే ఏంటో రీజన్ తెలియట్లేదు. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీసారి పెట్టుకొని ట్రై చేస్తాను. నైట్ పెట్టుకుంటే పండుద్దంట, డే టైంలో పెడితే అంత పండదు అంటున్నారు. ఇది ఆషాఢ మాసం మాసం కాబట్టి ఖచ్చితంగా పండాలి, పండుద్ది అంటారు. ఏమో ఇదేమన్నా మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.